రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం పరిపాలనకు వచ్చి దాదాపు రెండు సంవత్సరాలు కావస్తుంది. ఈ రెండు సంవత్సరాల్లో ఈ కూటమి ప్రభుత్వం ఏం చేసిందో ప్రజలు గమనిస్తున్నారు. వాళ్ళు అధికారంలో రావడానికి చెప్పిన అన్ని తప్పుడు వాగ్దానాల్లో ఏ వాగ్దానం నెరవేర్చక ఓన్లీ సంక్షేమాన్ని సంక్షేమాన్ని ఒకటే కాపీ పేస్ట్ చేస్తూ ప్రజలందరికీ తెలుసు సంక్షేమ సారథి ఎవరు అని. ఇక్కడున్నాడు సంక్షేమ సారథి, పేద ప్రజలకు సంక్షేమాన్ని ఇచ్చిన సంక్షేమ దేవుడు ఈయన జగన్మోహన్ రెడ్డి. ఈయన ఇచ్చిన స్కీముల్లోనే వాళ్ళు ఊరికే పేర్లు మారుస్తూ మేమిస్తున్నాం మేమిస్తున్నాం గొప్పలు పోతున్నారు. దాంట్లో భాగంగా గత వారం ఈ వాహన మిత్ర అనే ఒక స్కీమ్ని కూటమి ప్రభుత్వం ఇచ్చింది. మనం ఆటో మిత్ర ఇచ్చేటప్పుడు ఆటో ఆటో కార్మికులకు, ఆటో డ్రైవర్ల అన్నలకు జగన్మోహన్ రెడ్డి గారు ఆ స్కీమ్ ఇచ్చే రోజు ఈ పాదయాత్రలో లోకేష్ ఏం చెప్పాడు? ఆంధ్ర రాష్ట్రంలో పదమూడు లక్షల ఆటో డ్రైవర్లు ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు కేవలం పది పర్సెంట్ ఆటో డ్రైవర్లకు మాత్రమే సంక్షేమం ఇస్తున్నారు, మిగతా వాళ్ళని మర్చాడు. కానీ మేము అధికారంలో వచ్చిన వెంటనే అందరికీ న్యాయం చేస్తామన్న లోకేష్ గారు ఈ రోజు మీరెంత పర్సెంటేజ్కి ఇచ్చారు? నేను అదే మిమ్మల్ని కోరుతున్నా, మీరు ఎంత పర్సెంటేజ్కి ఇచ్చారు? మీరు అదే పర్సెంటేజ్కి ఇచ్చారు. మాటలు చెప్పడం సులభం, ఆచరణలో పెట్టేపాటికి దానికి నూట తొంభై టర్మ్స్ అండ్ కండిషన్స్ వస్తాయి. మీరేమన్నంటే ఈ స్కీ దీంట్లో ఈ ఎలిజిబిలిటీ రాదు, ఎలిజిబిలిటీ ఆ రోజు మాకు ఏ ఎలిజిబిలిటీ రాని వాళ్ళకి రాలా, ఈ రోజు ఎలిజిబిలిటీ రాని రాలా. కానీ మీరు ఆ రోజు అంతా తప్పుడు వాగ్దానాలు చెప్పి మేము అందరికి ఇస్తామని చెప్పి కొంతమందికే మీరు న్యాయం జరిగారు. మీరు చేసిన అభివృద్ధి ఏంటి లేదు, రాష్ట్రంలో అభివృద్ధి లేదు, లోకల్లో అభివృద్ధి లేదు, ఏ ఏ కాన్స్టిట్యున్సీలో అభివృద్ధి లేదు. కేవలం మీరు లిక్కర్ అభివృద్ధి చెందారు. ఏవైతే తప్పుడు ఆరోపణలు చేసి మా నాయకులంతా జైలుకి పంపిస్తున్నారో ఆ తప్పుడు వాగ్దానాలను మీరు ఈరోజు నిజం చేస్తున్నారు. వైసీపీ వాళ్ళ మీద మీరు తప్పుడు తప్పుడు వాగ్దానాలు ఏవైతే చేస్తారో ఆరోపణలు, ఆరోపణలు మీరు నిజం దాల్చారు. మీరే ములకల చెరువులో ఒక డిస్టిలరీస్ ఫ్యాక్టరీ పెట్టారు, తప్పుడు లిక్కర్ మీరే తయారు చేస్తున్నారు. ఈరోజు ప్రజలు గమనిస్తున్నారు దాన్ని. మేము చేసిన దాన్ని మీరు కేవలం మీరు రాజకీయ కక్ష సాధింపుల కోసమే మా మిథునన్నను వాళ్ళని వీళ్ళని చెవిరెడ్డను వాళ్ళు జైల్లో పెట్టారు. అవన్నీ ఆరోపణలు. కానీ ఈరోజు మీరు ములకల్లో చేసిన ఒక ఫ్యాక్టరీ నిజం. అది నిజాలేవి అబద్ధాలేవి ప్రజలు గమనిస్తుంటారు. ఈ రాష్ట్రంలో అభివృద్ధి ఇలా ఉంటే మన ఆదోని అభివృద్ధి మన అభివృద్ధి ఆదోని అభివృద్ధి ఎట్లుందో ఆదోని ప్రజలు ఒకసారి తెలుసుకోవాలి. ఎలక్షన్లప్పుడు ఏం వాగ్దానం చేశారు కూటమి నాయకులు ఇక్కడ? మీకు ఆదోనిలో సాయి ప్రసాద్ రెడ్డి కేవలం జగన్మోహన్ రెడ్డి తెలుసు, మీనాక్షి నాయుడు గారికి కేవలం చంద్రబాబు నాయుడు ఒకటే తెలుసు, మల్లపన్నకి కేవలం పవన్ కళ్యాణ్ తెలుసు. కానీ నాకు, నేను మోడీ శిష్యుణ్ణి, అమిత్ షా శిష్యుణ్ణి, గడ్కరీ శిష్యుణ్ణి, ఇంకా రాజ్నాథ్ సింగ్ శిష్యుణ్ణి. ఇంతమంది నా శిష్యులు, ఇంతమంది నా గురువులు, వాళ్ళ శిష్యుణ్ణి నేనని మీరు చెప్పారు ఎలక్షన్లప్పుడు. ఆ రోజు ఆ పేర్లు అంటే నేనే భయపడినా. అరే మా అన్నోళ్ళు కేవలం రాష్ట్ర నాయకులే తెలుసు, ఈయనేంటప్ప ఆదోన్లో దేశ నాయకుల పేర్లు చెప్తున్నాడు. ఎలక్షన్లకు వచ్చినప్పుడు హెలికాప్టర్ హెలికాప్టర్ దించేశారు. ఆదోని చరిత్రలో ఎలక్షన్లో నేషనల్ లీడర్స్ రావడం ఫస్ట్ టైం. అవన్నీ చూసి నేనే భయపడిపోయినా. మన ఆదోని అభివృద్ధి ఈ అన్న పొరపాటులో గెలిస్తే ఎక్కడికో పోతుంది ఆదోని అనుకున్నా. నార్త్ ఇండియాలో ఒక ఢిల్లీ ఉంది, సౌత్ ఇండియాలో ఆదోని కూడా చిన్న మినీ ఢిల్లీ చేస్తాడేమో అని చాలా ఆశపడ్డా. ఆదోనికి ఎట్లా సెకండ్ ముంబై అని ఒక పేరుండే, ఈ పార్థసారథి నా పేరు మార్చేసి సెకండ్ ఢిల్లీ చేస్తారేమో అనుకున్నాను. కానీ మాటలకే పరిమితమైంది, చేతుల్లో ఏమీ లేదు. అన్న ఒక్కటి గుర్తుపెట్టుకో, కేవలం జగన్మోహన్ రెడ్డి తెలిసిన వ్యక్తే, కేవలం చంద్రబాబు నాయుడు తెలిసిన వ్యక్తే, వీళ్ళే ఆదోనికి రెండు బైపాస్లు తెచ్చారు, ఒక మెడికల్ కాలేజ్ తెచ్చినారు, ఆదోనిలో మొత్తం సీసీ రోడ్లు వేశారు, సీసీ టిడ్కో ఇల్లు కట్టించారు, పేదవాడు అర్హులైన వాళ్ళందరికీ ఇల్లు పట్టాలు ఇప్పించారు, మాక్సిమం రోడ్లు వేశారు, తాగునీటి సరఫరా చేశారు. కేవలం ముఖ్యమంత్రి తెలిసిన వాళ్ళు ఇన్ని చేస్తే దేశ ప్రధానులు ఇండియాని నడిపించే టాప్ ఫైవ్ ఫిగర్ల పేర్లు మీరు చెప్తే మీరెంత అభివృద్ధి చేయాలన్న ఆదోన్ని? మీరు అభివృద్ధి చేయలేక మీరు ఏం చెప్పడానికి ఏమీ లేదన్న అభివృద్ధి గురించి. కేవలం మీరు మైక్ పట్టుకుంటే వైసీపీ లీడర్ని అన్నని తిట్టడానికి తప్ప మీరు మైక్ పట్టుకొని ప్రజలకు ఏదైనా సమాధానం చెప్పడానికి మీతో ఒకటి లేదు. మీరు చేసింది టూ ఇయర్స్ కూడా ఏమీ లేదు. కేవలం మైక్ పట్టుకొని అన్నను అనడానికే సరిపోయింది తప్ప వేరే ఏం లే. మాట ఎత్తితే వైసీపీ నాయకులు అరే మేము తప్పు చేశామనుకుని మిమ్మల్ని గెలిపించారులే నా జనాలు, మీరేం చేస్తారు చెప్పండి? మేము తప్పు చేశామనుకోండిలే, అందుకే మిమ్మల్ని గెలిపించారు కదా ప్రజలు. మరి మీరేం చేస్తారు ఈ టూ ఇయర్స్లో? మా అన్నని మాట ఎత్తితే రావణాసురుడు రావణాసురుడు అంటున్నారు, మరి మీరేమన్నా? మా సాయన్న రావణాసురుడు అయితే మరి మీరేంటి? మీరు కుంభకర్ణుడా? మీరు కుంభకర్ణుడా? కుంభకర్ణుడు ఏం చేస్తుంటాడన్నా? ఆకలైనప్పుడు లేచి భోజనం చేస్తాడు, తర్వాత మళ్ళీ పడుకుంటారు. మీ విజ్ఞతగా వదిలేస్తున్నా. ఏ బైక్ ఏ ఏ మీటింగ్ పోయినా మీరు కేవలం ఒక ఎలక్షన్ ప్రచారం లాగే మాట్లాడుతున్నారు తప్ప, మీరే చెప్పారు ఒక ఒక ప్రెస్ మీట్ లో ఇంక ఎలక్షన్స్ అయిపోయినా ఇప్పటి నుంచి ఆధునిక ప్రజలంతా నా వాళ్ళే, ఎలక్షన్లప్పుడే రాజకీయం చేస్తాను తప్ప తర్వాత అంతా అభివృద్ధి అన్నారు. ఎక్కడుందా అభివృద్ధి? ప్రతి మీటింగ్ లో మీరు ఎలక్షన్ మీటింగ్ ఎలక్షన్ క్యాంపెయిన్ చెప్పినట్టే చెప్తున్నారు తప్ప అభివృద్ధి గురించి మాట్లాడట్లేదు. ఇప్పుడన్నా దయచేసి ఆబే ఆదోని అభివృద్ధి చెయ్యాలని ఆదోని ప్రజల తరఫున కోరుతున్నా. మీరు ఇంకా ఇవన్నీ మాటలు పక్క పెట్టేసి అట్లీస్ట్ మినిమం డెవలప్మెంట్ అన్నా చేయండి. మినిమం డెవలప్మెంట్ చేయమని ఆదోని ప్రజల తరఫున కోరుతున్నా.
ఒక చిన్న విన్నపం అన్న, ఇంక మాటలు కట్టబెట్టి ఆదోని అభివృద్ధిని ముందుకు నడపాలని కోరుతున్నా. మీరేం చెప్పారన్న, మా మా party double engine double engine ప్రభుత్వం అంటే ఆదోనిలో కొన్ని ఇంజన్లు ఆగట్లేదు, ఆ ట్రైన్లన్నా ఒక రెండు ఇంజన్లు ఏమన్నా ఆగేటట్టు చేసి ఆ పని కూడా చేయాలని కోరుతూ అందరికీ ఇంతటో సెలవు తీసుకుంటున్నా. అందరికీ నమస్కారం. నా పేరు మహేంద్రనాథ్ రెడ్డి, వైఎస్ఆర్సీపీ స్టేట్ సెక్రటరీ.